శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని, అష్ట ఐశ్వర్యాలతో తులతూగాలని వారాహి అమ్మని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మనకి ఎల్లుండి అంటే నాలుగవ తారీఖుతో వారాహి నవరాత్రులు అనేవి ముగుస్తూ ఉన్నాయి కదా. అందులో భాగంగా రేపటి రోజున మనకి అష్టమి తిథి అనేది కలిగి ఉందన్నమాట. రేపు గురువారం రోజున వారాహి అమ్మకి ఇష్టమైనటువంటి తిథులలో పంచమి తిథి, అష్టమి తిథి అనేటువంటివి చాలా ముఖ్యమైనటువంటి రోజులు. అలా అష్టమి తిథి అనేది రేపటి రోజున మనకి ఉంది కాబట్టి ఈ నవరాత్రుల్లో భాగంగా రేపటి రోజున ఏం చేయాలి, ఏ మంత్రం జపించాలి అనేటువంటి పూర్తి విషయాల గురించి ఇక్కడ వీడియోలో క్లియర్గా తెలుసుకుందామండి. వీడియో అయితే మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదామండి. చాలామంది చాలా వరకు కూడా అమ్మ పూజ చేసుకోలేని పరిస్థితుల్లో ఉన్నాము, మంత్రాలు అనేది చెప్పండి అని అడుగుతూ ఉన్నారండి. ఖచ్చితంగా ప్రతిరోజు కూడా మీకు మంత్రం అనేది నేను లాంగ్ వీడియోలోనూ షార్ట్ వీడియోలోనూ ఇస్తూ ఉన్నాను. అలాగే రేపటి రోజున గురువారం మనకి అష్టమి తిథి అనేది కలిగి ఉందన్నమాట. మనం విడిగా చేసేటువంటి రోజుల్లో పూజల కన్నా కూడా నవరాత్రుల్లో చేసేటువంటి పూజలకి ఇంకా అధికమైనటువంటి ఫలితం అనేది మనకి కలుగుతుంది. ఎందుకంటే అమ్మవారికి ఎంతో ఇష్టమైనటువంటి రోజులు, అమ్మ ఎలాంటి కల్మషం లేకుండా, అంటే మనం చేసేటువంటి ఎలాంటి పూజ అయినా ఎలాంటి పలహారాలు సమర్పించినా కూడా ఆ తల్లి మనల్ని ప్రేమగా కరుణిస్తుందనమాట. అంటే మనం ఇలా చేయలేకపోయాము, ఇలా ప్రసాదాలు చేయలేకపోయాము, ఇలా పూజ చేసుకోలేకపోయాము అని బాధపడనవసరం లేదండి. మా ఎవరైతే ప్రేమతో ఆర్తితో అమ్మని ఆరాధిస్తూ ఉంటారో ఖచ్చితంగా వారందరికీ కూడా అమ్మ అనుగ్రహం అనేది కలుగుతుంది. అలా ఈ నవరాత్రుల్లో అమ్మకి ప్రీతికరమైనటువంటి రోజుల్లో అమ్మని ఈ విధంగా కనుక పిలిచారు అంటే ఆ తల్లి ఎంతో పరవశించిపోతుంది. మనం ఏది కోరుకుంటే దానిని మనకి తిరిగి ఇస్తుందన్నమాట. మనం ఎలాంటి సమస్యల్లో ఉన్నా కూడా ఆ సమస్యల నుంచి బయటపడవేస్తుంది. ఇక్కడ చేయవలసిందల్లా కూడా ఆ అమ్మ మీద పూర్తి నమ్మకం, అమ్మ యొక్క ఆశీర్వాదం పొందటం. కాబట్టి ఎవరైతే నమ్మకంతో అమ్మని నమ్మి మంత్రాన్ని జపిస్తారో ఖచ్చితంగా వారి కోరిక అనేది తీరుతుందనమాట. ఏదో చూసేసాము వీడియోలో ఒకసారి అనుకుంటే పోతుంది అని కాకుండా మనస్ఫూర్తిగా సంకల్పించుకొని అమ్మవారి యొక్క మంత్రాన్ని జపించి చూడండి. ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది.
అయితే రేపటి రోజున మనకి అష్టమి తిథి కలిగి ఉంది కాబట్టి రేపు కుదిరిన వారు ఎర్లీ మార్నింగ్ అంటే ఉదయాన్నే అమ్మవారి యొక్క పూజ చేసుకోగలిగిన వారు చేసుకోండి. అలా చేసుకోలేకపోయాము, మాకు అవకాశం లేదు అనుకున్న వాళ్ళు బ్రహ్మముహూర్తంలోపే ఇప్పుడు చెప్పబోయేటువంటి యొక్క మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించారు అంటే కనుక ఖచ్చితంగా మీ కోరిక అనేది తీరుతుంది. అలాగే పీరియడ్ టైంలో ఉన్నవాళ్ళు కానీ నాన్ వెజ్ అనేది తిని ఉన్నవాళ్ళు కానీ ఈ యొక్క మంత్రాలు అనేది అస్సలు జపించకూడదండి. తెలిసి తెలియక కూడా పొరపాటును కూడా ఎవ్వరూ అలాంటి పని అనేది చేయవద్దు. లేదు మాకు ఉదయం పూట కుదరటం లేదు అమ్మ అనుకున్న వాళ్ళు సాయంత్రం పూట పడుకోబోయే ముందుగా అయినా జపించుకోవచ్చు అన్నమాట. అంటే రాత్రి పది గంటలు దాటిన తరువాత అట్లా కూడా మీరు మంత్రాలు అనేది జపించుకోవచ్చు. అమ్మవారు ఎప్పుడూ రాత్రి వేళ పూజలు అందుకుంటూ ఉంటారు కాబట్టి రాత్రి పూట అయినా జపించుకోవచ్చు. ఆ మంత్రం ఏమిటి అనేది స్క్రీన్ పైన ఇస్తాను. అలాగే రేపటి విశిష్టత అనేది అష్టమి తిథి కాబట్టి అవకాశం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే ఇలాంటి అవకాశాన్ని మిస్ చేసుకోకుండా అమ్మవారికి చక్కగా ఎర్రని పుష్పాలతో అలంకరించుకొని అమ్మకి ఇష్టమైనటువంటి పాయసాన్ని, పరమాణాన్ని, పాలతో చేసినటువంటి ఎలాంటి పదార్థాన్నైనా సరే అమ్మవారికి నివేదన అనేది చేసుకోండి. అలా చే చేసేటప్పుడు మీరు కూడా కుదిరితే కనుక ఉంటే ఖచ్చితంగా ఎర్రని వస్త్రాలు అనేది ధరించటం చాలా మంచిదన్నమాట. అమ్మవారికి ఎంతో ప్రీతికరమైనటువంటి ఎర్రని ఎర్రని వస్త్రాలు అనేది ధరించి పూజ చేయటం మీకు ఇంకా అద్భుతమైనటువంటి ఫలితాలు అనేది కలుగు చేస్తుంది. అలా అవకాశం లేదు మాకు చేసుకోవటానికి, ఇంటిలో లేము మేము, లేదా హాస్టల్లో ఉంటాము బయట ఎక్కడైనా అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా మంత్రాన్నైనా జపించటానికి ప్రయత్నం చేయండి. మనం ఏదైతే మనస్ఫూర్తిగా చేస్తామో ఖచ్చితంగా వాటికి వంద రెట్ల ఫలితం అనేది అధికంగా వస్తుందన్నమాట. అలాగే అవకాశం ఉన్నవాళ్ళు ఎవరైనా సరే అమ్మవారి టెంపుల్కి ఎక్కడైనా సరే అండి, మహాలక్ష్మి అమ్మవారి టెంపుల్కైనా లేదు వారాహి అమ్మవారి టెంపుల్ అందుబాటులో ఉన్న ఏదైనా సరే ఒక టెంపుల్కి అయితే వెళ్ళి అమ్మవారి దర్శనం అనేది చేసుకోండి. చాలా చాలా మంచి జరుగుతుందండి. అష్టమి తిథి నవరాత్రులు, వారాహి నవరాత్రుల్లో భాగంగా అమ్మకి ఇష్టమైన తిథి రోజున మనం చేసేటువంటి ఎలాంటి పని అయినా కూడా, ఎలాంటి దర్శనం, ఏ అమ్మ దర్శనమైనా కూడా మనకి మంచిని కలుగ చేస్తుందన్నమాట. అమ్మవారు మనకి సాక్షాత్తు సాక్షాత్కరించేటువంటి దుర్గాదేవితో సమానంగా మనం చూస్తూ ఉంటాము. లలితా సహస్రనామాల్లో లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాం కాబట్టి అందుబాటులో ఉన్న ఏ అమ్మవారి గుడికైనా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసుకుని రండి. ఖచ్చితంగా మీ కోరిక సిద్ధిస్తుంది.
అది వివాహం గురించి అయి ఉండవచ్చు, లేదంటే ఉద్యోగపరంగా కావచ్చు. మీ కోరిక ఏదైతే దానికి అనుగుణంగా మీ కోరిక అనేది తొందరగా తీరుతుందనమాట. ఇప్పుడైతే మీ అందరికీ కూడా మరొక రిక్వెస్ట్ ఏమిటి అంటే కనుక, వీడియో చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా చూస్తున్నారు కానీ ఒక చిన్న లైక్ అనేది ఇవ్వట్లేదండి. మనకు తెలిసినటువంటి విషయాలని మరికొంతమందికి షేర్ చేయటం కోసం ఒక చిన్న లైక్ అనేది ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ అనేది చాలా మోటివేషన్గా ఉంటుందన్నమాట. అమ్మవారి అనుగ్రహం అందరికీ కూడా కలగాలని అమ్మవారి యొక్క మంత్రాన్ని స్క్రీన్ పైన ఇప్పుడు స్క్రోల్ చేస్తూ చదివి వినిపిస్తాను. ఖచ్చితంగా మీరు కూడా తప్పులు అనేది పోకుండా జపించటానికి ప్రయత్నం చేయండి. ఒకవేళ చదవటానికి కష్టంగా ఉంటే కనుక ఒక పేపర్ పైన రాసుకోండి. లేదు అంటే కనుక పేపర్ పైన రాయటానికి కూడా రావట్లేదు అనుకుంటే ఈ యొక్క వీడియోని డౌన్లోడ్ చేసుకొని మంత్రాన్ని ఒక ఇరవై ఒక్కసార్లు కానీ నూట ఎనిమిది సార్లు కానీ వినండి. మనం ఎలా చేసినా కూడా అమ్మ అనుగ్రహం కలుగుతుంది. ఓం వరాహవదనాయ నమః. ఓం వరాహవదనాయై నమః. ఓం వరాహవదనాయై నమః. ఓం వరాహవదనాయై నమః. అందరికీ కూడా మీరు కోరుకున్నటువంటి కోరికలన్నీ నెరవేరాలని వారాహి అమ్మన మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ఈ యొక్క మంత్రాన్ని జపించిన ప్రతి ఒక్కరికి కూడా వారి జీవితంలో ఎదురయ్యేటువంటి ప్రతి సమస్యకి, ప్రతి కోరికకి తగిన పరిష్కారం అనేది ఖచ్చితంగా లభిస్తుంది. మనస్ఫూర్తిగా మనస్సులో ధ్యానించుకుంటూ అమ్మని ఎవరైతే మంత్రాన్ని జపిస్తారో, నూట ఎనిమిది సార్లు జపిస్తారో ఖచ్చితంగా వారి కోరికలు అనేవి సిద్ధించబడతాయన్నమాట. ఎదుటివారి చెడు గురించి కాకుండా, ఎదుటివారి కీడు గురించి కాకుండా మీ మేలు కోసం, నలుగురిలో మన మంచి కోసం అనేది కోరుకోండి. అదే ఎప్పటికైనా గెలుస్తుంది. విజయం అనేది మీకు వరిస్తుందన్నమాట. Thanks for watching this video.